హాయ్, హలో, నమస్తే అండి. Smily Creator's ఛానల్కి స్వాగతం. Smily Creator's ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ విధంగానే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. మాది Sudena Agro Farms Private Limited company అండి. లాస్ట్ వీడియోస్లో నేను మా కంపెనీ యొక్క డెవలప్మెంట్స్ ఏంటి, మా కంపెనీలో కనుక మీరు పెట్టుబడి పెడితే మీ పిల్లలకు ఏ విధంగా ఒక మంచి భవిష్యత్తును ఇవ్వచ్చు అనేది నేను మీకు చెప్పానండి. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూశారు, మంచి సపోర్ట్ చేశారండి. Thank you అండి. ఈరోజు కూడా ఇంకొక విషయంతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్య కొంచెం వీడియోస్ చేయటం గ్యాప్ వచ్చిందండి, వేరే పని మీద బిజీగా ఉండటం వల్ల. అందుకే ఈరోజు ఖచ్చితంగా చేయాలి, వీడియో అప్లోడ్ చేయాలి అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఏంటి ఆ విషయము అంటే, వినాయక చవితి ఫెస్టివల్ వచ్చేస్తుందండి, ఇంకంతా బిజీ బిజీగా ఉండుంటారు. ఈ బిజీ టైంలో కంపెనీ వారు మనకు ఒక గుడ్ న్యూస్ అనౌన్స్ చేశారండి. ఏంటి ఆ గుడ్ న్యూస్ అంటే, వినాయక చవితి సందర్భంగా ఎవరైతే 1 లక్ష రూపాయలు కట్టి ఫ్లాట్ బుక్ చేస్తారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీగా చేయటం జరుగుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ విధంగానే Smily Creator's ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. సైట్ విజిట్ ఎలా చేయాలి, మేము ఎవరిని కాంటాక్ట్ చేయాలనే డౌట్ మళ్ళీ మీకు రావచ్చు. ఆ డౌట్ లేకుండా నేను స్క్రీన్ మీద మీకు నెంబర్ పెడుతున్నానండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అందిస్తారు. Thank you అండి. సైట్ విజిట్ చేయండి, ఫ్లాట్ బుక్ చేయండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much అండి. Thank you.